హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Hollyland Lark M two wireless microphone డివైస్ని unboxing చేసి చూద్దాం. ఈ డివైస్ వచ్చేసి మనం ఐఫోన్కి మరియు ఆండ్రాయిడ్కి, ఇతర కెమెరాలకు మరియు పీసీకి కూడా కనెక్ట్ చేసి యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు forty eight K hertz twenty four bit high fidelity audio కలిగి ఉంది. ఇది త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరం వరకు కూడా మనం దీని రేంజ్ మనం వాడుకోవచ్చు. దీంట్లో నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంది. ఈ డివైస్ వచ్చేసి మనకు ఫార్టీ టు ఫార్టీ అవర్స్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ డివైస్ ని మనం చాలా వరకు యూట్యూబ్ మరియు ఓల్గు స్ట్రీమింగ్ స్టూడియో పర్పస్ లో వాడుతారనమాట. దీంట్లో వచ్చేసి two T X plus three three R X plus charging case కలదు. అమె అమెజాన్ రిపబ్లిక్ డే సేల్ ఆఫర్లో కొన్నాం. ఈ డివైస్ వచ్చేసి మనకు twenty five thousand nine hundred అని చూపిస్తుంది. అయితే దీనికి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ట్వెల్వ్ థౌజండ్ త్రిబుల్ నైన్ అని చూపిస్తుంది. మన వద్ద క్రెడిట్ కార్డు ఉండడం వల్ల మనకు ఈ డివైస్ వచ్చేసి టెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ninety రూపీస్కి మనకు వచ్చేసింది అనమాట. బాక్స్ వచ్చేసి ఈ రోజే డెలివరీ అయింది. ఈ డివైస్ని మనం అన్బాక్సింగ్ చేసి చూద్దాం. ప్యాకింగ్ వచ్చేసి అమెజాన్ వాడు చాలా పకడ్బందీగా మొత్తం ప్యాకింగ్ అనేది చాలా గట్టి పకడ్బందీగా చేసిండు. ఈ ప్యాకింగ్ని ఓపెన్ చేయడానికే నాకు ఫైవ్ మినిట్స్ టైం పట్టింది. ఓకే, బాక్స్ వచ్చి బాక్స్ వచ్చేసి మనకు ఈ విధంగా ఉంది. బాక్స్ పైన బాక్స్ లోపల ఏమేమి డివైజెస్ ఉన్నాయో అవి అనేది ఇక్కడ చూపించేసిండు. ఇప్పుడు మనం బాక్స్ను ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, బాక్స్ సీల్ తీసిన తర్వాత బాక్స్ లోపల మనకు రెండు మైక్రోఫోన్స్ మరియు ఒక కెమెరా కనెక్టర్ మరియు రెండు కనెక్టర్స్ ఉన్నాయి. ఒక కనెక్టర్ వచ్చేసి మనకు లైటింగ్ కేబుల్ సంబంధించింది ఉంది. ఈ లైటింగ్ కేబుల్ అనేది మనం ఐఫోన్ డివైజెస్ కు యూజ్ చేసుకోవచ్చు. అదే విధంగా ఇది టైప్ సి, ఇంకో ఇంకోటి వచ్చేసి ఇది టైప్ సి కేబుల్ తో ఉంది. ఈ టైప్ సి కేబుల్ అనేది మనం ఆండ్రాయిడ్ మరియు రీసెంట్ గా వచ్చిన ఐఫోన్ ఫిఫ్టీన్ అబోవ్ ఉన్న డివైజెస్ కి వాడుకోవచ్చు. ఓకే, బాక్స్ మనకు రిసీవర్స్ వచ్చేసి ఒకటి లైటింగ్ రిసీవర్, రెండోది వచ్చేసి యూఎస్బి టైప్ సి రిసీవర్, మూడోది వచ్చేసి three point five mm receiver అన్నమాట. మనం లైటింగ్ రిసీవర్ వచ్చేసి iPhone fourteen, thirteen, twelve, eleven, X R, X eight, six అలా ఐఫోన్ ఫోర్టీన్ బిలో ఉన్న ప్రతి డివైస్ కి వాడుకోవచ్చు. యూఎస్బి టైప్ సి అనేది iPhone sixteen, fifteen, Samsung, OnePlus, iPhone, MacBook అంటే ఆండ్రాయిడ్ సంబంధించిన ప్రతి డివైస్ ను మరియు ఐఫోన్ ఫిఫ్టీన్ అబోవ్ ఉన్న ఐఫోన్ డివైస్ కి వాడడానికి ఇది యూజ్ అవుతుంది. ఈ three point five mm receiver అనేది ఫర్ కెమెరా, ల్యాప్టాప్, పీసీ ఈ మూడింటికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. వచ్చేసి దీన్ని బటన్ టైప్ మైక్రోఫోన్ అంటారు. ఇది మన సెట్స్ బటన్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా దీన్ని ఫిట్టింగ్ చేసుకోవచ్చు. అయితే దీని బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక మ్యాగ్నెట్ ఉంటుంది. ఈ మ్యాగ్నెట్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మైక్రోఫోన్ కు బ్యాక్ సైడ్ ఉన్న చిన్న మ్యాగ్నెట్ ని తీసి దాన్ని మన షర్ట్ బ్యాక్ సైడ్ షర్ట్ లోపల పెట్టేసుకొని మైక్ అనేది బయట పెట్టేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు.
అదేవిధంగా ఈ మైక్రోఫోన్ని మనం ఆన్ చేయడానికి ఇక్కడ ఒక ఎల్లో కలర్ బటన్ అనేది కనిపిస్తుంది. ఈ బటన్ ని నొక్కి పట్టినప్పుడు ఫ్యూ సెకండ్స్ నొక్కి పడితే అది ఆ డివైస్ అనేది మైక్రోఫోన్ అనేది ఆన్ అవుతుంది. ఇక్కడ ఎల్ఈడి లైట్ మనకు బ్లూ కలర్ లో కనిపిస్తుంది. ఇప్పుడు మన వద్ద ఉన్న టైప్ సి కేబుల్ లేదా లైటింగ్ కేబుల్ కలిగి ఉన్న ఒక కనెక్టర్ ని తీసుకొని మనం ఐఫోన్ లేదా ఆండ్రాయిడ్ దానికి కనెక్ట్ చేద్దాం. ఇప్పుడు నా వద్ద ఐఫోన్ ఫిఫ్టీన్ ఉండడం వల్ల నేను ఈ టైప్ సి కనెక్టర్ ని తీసుకొని నా డివైస్ కి కనెక్ట్ చేశాను. ఇప్పుడు నా డివైస్ కి కనెక్ట్ చేయడం వల్ల ఈ లైటింగ్ కేబుల్ అనేది బ్లూ కలర్ నుంచి గ్రీన్ కలర్ లోకి మారిపోతుంది. ఇప్పుడు ఈ మైక్రోఫోన్ పై ఉన్న ఎల్లో బటన్ ని ఒకసారి ట్యాప్ చేస్తే మనకు నాయిస్ క్యాన్సిలేషన్ అనేది నైంటీ డీబీ నుంచి టెన్ డీబీ వరకు మారిపోతుంది. మళ్ళీ డబల్ ట్యాప్ చేయడం వల్ల మనం ఒకవేళ మన వీడియో అనేది ఆన్ రికార్డ్లో ఉంటే దాన్ని ఆన్ చేయడం మరియు ఆఫ్ చేయడానికి యూజ్ అవుతుంది. ఈ డివైస్ని మనం చాలా వరకు hi-fi sound recording and details forty K hertz నుంచి ట్వంటీ ఫోర్ బిట్ వరకు and seven D B high S N R one fifteen D B special sensors అనేటివి ఈ డివైస్లో ఉన్నాయి. ఈ డివైస్ వచ్చేసి చాలా లాంగ్ లాంగ్ బ్యాటరీ కెపాసిటీని కలిగి ఉంది. ఇప్పుడు మనం ఈ బాక్స్ కనిపిస్తుంది కదా, ఈ బాక్స్ వచ్చేసి మనకు ఫార్టీ అవర్స్ ఛార్జ్ కేస్ అన్నమాట. ఇప్పుడు మన మనం వాడుతున్న మైక్రోఫోన్ వచ్చేసి టెన్ అవర్స్ నాన్ స్టాప్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ బాక్స్ ఛార్జింగ్ అవ్వడానికి వన్ పాయింట్ ఫైవ్ అవర్స్ చా టైం పడుతుంది. ఇది ఫుల్ ఛార్జ్ కావడానికి వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ అనమాట, అంటే గంటన్నర టైం పడుతుంది అనమాట. ఇప్పుడు మన ఫోన్ని కానీ మన డివైస్ని కానీ హండ్రెడ్ ఫీట్ వరకు తీసుకెళ్ళినప్పుడు కూడా మనకు ఈ డివైస్ మైక్రోఫోన్ అనేది పనిచేస్తుంది. మనకు రిసీవర్స్
మనకు బాక్స్లో వచ్చేసి మనకు ఒక క్యారీ బ్యాగ్ అయితే ఇచ్చారు. బ్యాగ్ చూసి చూడంగానే చాలా ప్రీమియంగా ఉంది, హై క్వాలిటీలో కనిపిస్తుంది. బ్యాగ్ను ఓపెన్ చేసి చూస్తే మనకు మైక్ సంబంధించిన ఒక కవర్ అయితే ఇచ్చేసారు. ఈ కవర్ పెట్టుకొని మనం బయటికి వెళ్ళినప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ చాలా వరకు తగ్గియడానికి యూజ్ అవుతుంది. ఒకసారి అయితే దీన్ని పెట్టి చూద్దాం. పెట్టారు, ఓకే, ఒకసారి అయితే ట్రై చేద్దాం. ఓకే, ఇది వచ్చేసి చాలా స్మూత్గా ఉంది. ఇలాంటివి మనకు ఈ బ్యాగ్లో వచ్చేసి రెండు ఉన్నాయి. అదేవిధంగా బ్యాగ్లో ఇంకేమున్నాయో చూసేద్దాం. కెమెరాకు మరియు మన కెమెరా మైక్రో కనెక్టర్కి ఒక డివైస్ ఇచ్చేసారు. అదే ఛార్జింగ్ పెట్టుకోవడానికి మనకు ఒక type A to type C cable అయితే బాక్స్లో ఇచ్చారు.
ఇది వచ్చేసి మనం కొన్నిసార్లు మనం మైక్ను యూజ్ చేయకుండా ఇది ఏమంటారు ఒక గాల్లో వేలాడదీస్తూ దాని మైకును మాట్లాడడానికి చాలా బెటర్గా ఉంది. దీని మ్యాగ్నెట్ వచ్చేసి చూడండి, జస్ట్ మనం ఇట్లా చేతిలో పట్టుకున్నా కానీ కొద్దిగా డిస్టెన్స్ అయినా మళ్ళీ దాన్ని అనేది ఆకర్షించేస్తుంది. అంటే అంత కాన్ఫిడెన్స్గా అంత క్లియర్గా మనం పడిపోకుండా అంత క్లియర్గా దాన్ని అతుకో అతుకుంటుంది.